నమస్తే, నేను మీ సతీష్. జగన్కు నోటీసులు, Chevireddy అరెస్ట్. మరి ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతా ఉన్నారు? అసలు ఆ నోటీసులు ఎవరు ఇవ్వబోతా ఉన్నారు? మరి Chevireddy ని ఎందుకు అరెస్టు చేయబోతా ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, మొదటగా జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ఆయన చేస్తున్నటువంటి రాజకీయం గురించి ఇక్కడ ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సాధారణంగా బయటకి రాడు. గడిచిన 5 ఏళ్ళు కూడా మనం చూసాం, తాడేపల్లి ప్యాలెస్కి మాత్రమే పరిమితమై ఉంటాడు. తన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు కలవాలన్నా కూడా ఆయనకి తోచినప్పుడు ఆయనకి కలవాలి అనిపిస్తేనే కలవడం తప్పితే మిగతా సందర్భాల్లో ఆయన కలవడు. అలాగే ఇప్పుడు కూడా అధికారం కోల్పోయిన తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డి 3 రకాలైనటువంటి యాత్రలు చేస్తూ ఉన్నాడు. ఒకటి జైలు యాత్ర, 2 శవయాత్ర, 3 పరామర్శ యాత్ర. మరి జైలు యాత్రలు ఏమిటి అనేటువంటిది చూస్తే, గడిచిన 5 ఏళ్ళు తాను అధికారంలో ఉన్నప్పుడు తనని చూసుకుని, లేదంటే గనక ఆనాటి అధికారాన్ని చూసుకుని విర్రవీగిపోయి మరి లెక్కలేనటువంటి తప్పులు చేసుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళు, మరి ఈ రోజున వాళ్ళు చేసినటువంటి పాపాలు వాళ్ళకి శాపాలుగా మారి ఒక్కొక్కళ్ళు అరెస్టులు అవుతూ ఉన్నారు. ఆ అరెస్టులు అవుతున్నటువంటి నేపథ్యంలో అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరినీ ఎక్కడ పెడతారు? జైల్లో పెడతారు. మరి జైల్లో ఖైదీగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మరి ఒక సీనియర్ ఖైదీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే గతంలో చూసాం కదా 16 నెలలు జైలు జీవితం గడిపొచ్చారు. మరి ఈయన సీనియారిటీ ఉంది కాబట్టి తన అనుభవాల్ని పంచుకోవడానికి జైల్లో ఎలా ఉండాలి ఏమిటి అని చెప్పేసి అని వాళ్ళకి హితబోధ చేసేందుకు గాను ఆ జైలు యాత్రలు చేస్తూ ఉన్నాడు. ఇక రెండోది చూస్తే శవయాత్రలు. శవయాత్రలు అంటే ఆ పార్టీలో ఉండేటువంటి రౌడీ షీటర్లు, లేదంటే ఆ పార్టీలో ఉండేటువంటి గూండాలు, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు సావటాలు, ఈ రకంగా అనేక అంశాలు జరుగుతూ ఉన్నాయి. మనం చూసాం వినుకొండలో కావచ్చు, లేదంటే గనక ఏదైతే విశాఖపట్నంలో మరి గోడ కూలిన ఘటనలో కొంతమంది అమాయకులు భక్తులు అక్కడ ప్రాణాలు కోల్పోతే అక్కడ కూడా ఎందుకు ఈ శవయాత్రలు చేస్తారంటే కేవలం రాజకీయ లబ్ధి కోసం. వినుకొండలో మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇద్దరు రౌడీ షీటర్లు ఒకళ్ళకొకళ్ళు కొట్టుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు నరుక్కున్నారు. అందులో ఒక వ్యక్తి రషీద్ అనేటువంటి వ్యక్తి చనిపోయాడు. మరి ఆ అంశంలో ఆ శవాన్ని పట్టుకుని అక్కడ శవయాత్రకు వెళ్ళి వాళ్ళనేదో వాళ్ళని ఓదారుస్తున్నట్టుగా కుటుంబాన్ని వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తున్నట్లుగా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా బయటకు వచ్చి రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అంటూ ప్రభుత్వం మీద విషం చిమ్మటం, అసలు ఈ ప్రభుత్వంలో ఈ హత్యలు ఇవన్నీ కూడా దారుణాలు జరిగిపోతున్నాయని చెప్పేసి అని గగ్గోలు పెట్టడం. ఇంకో పక్కన మనం విశాఖపట్నం సింహాచలం చూసాం, అక్కడ గోడ కూలినటువంటి ఘటన. ఆ ఘటనలో 8 శవాలు దొరికినాయి జగన్మోహన్ రెడ్డికి. వెంటనే అక్కడికి వెళ్ళాడు. ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ తప్పిదం అని చెప్పి మొత్తం ప్రభుత్వం మీద ఆపాదించేసేసి అక్కడ కూడా ఆ శవాలు పట్టుకుని రాజకీయం చేయడం, రాజకీయం చేయడానికే ఈ శవయాత్రలు చేస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగా బాధితుల పట్ల లేదంటే కనుక మృతి చెందినటువంటి వాళ్ళ పట్ల, వాళ్ళ కుటుంబాలకి ఏమైనా కూడా ధైర్యం నింపేందుకో వాళ్ళ పట్ల బాధ్యత కొద్దీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా వెళ్తా ఉన్నాడా అంటే కాదు. ఎందుకు ఈ మాట అంటున్నావు అంటే వెళ్ళిన వాడు ఏమన్నా కూడా పోనీ వాళ్ళకి ఏదైనా కూడా సహాయాన్ని ప్రకటిస్తాడా? ఏం ప్రకటించడు. అక్కడికి వెళ్ళి కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు, ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తాడు, ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని వీళ్ళని తిట్టడం, వీళ్ళ మీద ఆరోపణలు చేయటం. ఇవి తప్పితే ఆ కుటుంబాలకి ఏదో ఒక పోనీ ఆర్థిక సహాయం చేద్దాం, పోనీ వాళ్ళు ఈ విధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోయారు కదా వాళ్ళకి భరోసా కల్పిద్దాం అని చెప్పి వాళ్ళకి ఏం సాయం ప్రకటన చేయడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మీకు అమ్మఒడి వస్తుందా, మీకు ఆ పథకం వస్తుందా, ఈ పథకం వస్తుందా, మనం మా అధికారంలో ఉన్నప్పుడు మీకు ఇన్ని పథకాలు ఇచ్చాం. అరే చనిపోయిన కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బాధల్లో ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోయాము అని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పాలి, వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి భరోసా ఇవ్వాల్సింది పోయి అక్కడికి వెళ్ళి కూడా రాజకీయాలు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ కూడా వెకిలి నవ్వులు నవ్వుకుంటూ చనిపోయినటువంటి బాధలో ఆ కుటుంబం ఉంటే అక్కడికి వెళ్ళి ఈయన వెకిలి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా శవాల్ని పట్టుకుని శవ రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి యాత్రలు. ఇక చూస్తే పరామర్శ యాత్రలు మొన్నటికి మొన్న మనం చూసాం. ఏదైతే గనక గుంటూరు మిర్చి యార్డ్, అప్పటికి ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, మీ పర్యటనకు అనుమతి లేదు అని చెప్తే పెద్ద కాన్వాయ్ వేసుకుని వందల సంఖ్యలో జనాల్ని, వాళ్ళని కూడా ఏదో డబ్బులు ఇచ్చి పిలిపించారని చెప్పేసి అని ఆ వీడియోలు కూడా వైరల్ అయినాయి. మరి అక్కడ కూడా ఏ రకంగా మిర్చి యార్డ్లో అసలు మీకు ఎన్నికల కోడ్ ఉంది, పర్యటనకు అనుమతి లేదంటే ఆ అధికారుల మాటలు కూడా వినకుండా ఏ రకంగా పర్యటనల పేరుతోటి వెళ్ళాడో, అక్కడికి వెళ్ళి అక్కడ ఏం హంగామా సృష్టించాడో అది చూసాం. ఇకపోతే నిన్న పొదిలి, ప్రకాశం జిల్లా పొదిల్లో పొగాకు రైతుల్ని పరామర్శ పేరుతోటి వెళ్ళాడు. నిజంగా పొగాకు రైతుల్ని పరామర్శకు వెళ్ళేవాడు ఎలా వెళ్తాడు? మహా అంటే తమ పార్టీ నాయకులు ఏదో కొద్దిమంది కార్యకర్తలు మరి పార్టీ అధినేత వస్తుంటే వస్తారు కాబట్టి సహజంగా అక్కడ కొంతవరకు జనసంద్రంగా మారుతుంది, కొంత ఉద్రిక్తతలు చోటు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎస్ ఒక పార్టీ అధినేత వస్తున్నాడు అని అంటే మరి జనసందోహం వాళ్ళంతా కూడా వస్తారు. కానీ అక్కడికి వెళ్తున్నటువంటి పర్పస్ ఏమిటి? పొగాకు రైతుల్ని పరామర్శించడానికి అని చెప్పి. మరి పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న అక్కడ చేసినటువంటి పని ఏమిటి, అక్కడ జరిగినటువంటి సంఘటనలు ఏమిటి, అక్కడ ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? పొగాకు రైతుల్ని పరామర్శ అని చెప్పి వెళ్ళాడు. ఎక్కడైనా ఆయన చుట్టుపక్కల రైతులు కనిపిస్తూ ఉన్నారా? అంతా కూడా నీట్గా టచ్ చేసుకున్న వాళ్ళు, ఖద్దరు చొక్కాలు వేసుకున్న వాళ్ళు. పేదవాళ్ళు అంటే పడదు జగన్మోహన్ రెడ్డికి. అందుకే తాడేపల్లిలో తాను ప్యాలెస్ కట్టుకుంటే ఆ ఎదురుకుండా ఉండేటువంటి పేదవాడు ఏదైతే ఉంటుందో ఆ వాడలో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించాడు. ఈయన ఇల్లు కట్టుకునేటప్పుడు వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరిమించేశాడు ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజున కూడా అంతే, రైతుల్ని పరామర్శిస్తున్నా అని చెప్పి వెళ్ళి ఒక్క రైతు కనిపించాడు అక్కడ, ఒక్క రైతు లేడు. అంతా కూడా ఖద్దరు చొక్కాలు వేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళే అక్కడ కనిపించింది. కానీ చేతిలో మాత్రం ఇలా పొగాకు పట్టుకుని ఏదో వాళ్ళని రైతుల్ని పరామర్శిస్తున్నా అని చెప్పి ఆ సాక్షి కెమెరాలు పెట్టుకుని ఇవి చేస్తాడు. అయితే జగన్మోహన్ రెడ్డి నిజంగా నిన్న వెళ్ళినటువంటి ఆ పరామర్శ యాత్రలో కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి, కొంత ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఏదైతే ఇటీవల సాక్షి ఛానల్లో మరి ఏదైతే మహిళల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని అవమానించేటువంటి రీతిలో అసభ్య పదజాలాలు, అసభ్యమైనటువంటి పదాలు వాడుతూ వాళ్ళని అవమానించారు అని చెప్పేసి ఆ కొమ్మినేని శ్రీనివాస్ ఆయన నిర్వహించినటువంటి డిబేట్లో ఫేక్ జర్నలిస్టు కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి మరి ఆయన చేసినటువంటి ఆ వ్యాఖ్యలపైన పెను దుమారమే రేగుతూ ఉంది రాష్ట్రంలో. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలంతా కూడా అగ్గి మీద గుగ్గిలమవుతా ఉన్నారు. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఇద్దరూ కూడా క్షమాపణలు చెప్పాలి రాష్ట్ర మహిళలకి అని చెప్పేసి అని ఒక డిమాండ్ వస్తూ ఉంది. సాక్షి యాజమాన్యం క్షమాపణలు చెప్పాలి అన్నటువంటి డిమాండ్ కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఇంకోవైపున కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయ్యాడు, కృష్ణంరాజును కూడా అరెస్ట్ చేశారు ఈ కేసులో. మరి ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి సహజంగా ఆయన ఒక పర్యటనకు వస్తున్నాడు అంటే ఖచ్చితంగా మహిళలంతా కూడా బయటకి వస్తారు. నిన్న ఈయన పొదిల్లో పర్యటనకు వచ్చినటువంటి క్రమంలో మహిళలు అలాగే వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి తమ నిరసన అయితే కనుక తెలియజేశారు. ఇగో ఇది చూస్తూ ఉన్నాం కదా, మహిళలంతా కూడా రోడ్డు ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉంటే నల్ల బెలూన్లు పట్టుకుని నిన్న ఆయన పర్యటనని కూడా వాళ్ళు వ్యతిరేకించినటువంటి పరిస్థితి. జగన్ అరాచకాలకు వేయాలి అని చెప్పి, అడ్డుకట్ట వేయాలి అని చెప్పేసి అని, అలాగే సాక్షిని బ్యాన్ చేయాలి అని చెప్పేసి అని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఈ రోజున వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే భారతీరెడ్డి మౌనం వీడాలి, మౌనం వీడి బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి మహిళలకి. ఎందుకంటే మీరే నిర్వహిస్తూ ఉన్నారు ఆ ఛానల్ని, ఆ బాధ్యత మీదే, ఛానల్ యజమాని మీరు కాబట్టి, యాజమాన్యం మీరు కాబట్టి మీ ఛానల్లో ఇలాంటి మహిళల్ని అవమానించేటువంటి మాటలు మాట్లాడించినందుకు ఆ బాధ్యత వహిస్తూ మీరు మౌనం వీడి క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా లోకమంతా కూడా గొంతెత్తి నినదిస్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి వస్తూ ఉంటే ఈ రకంగా వాళ్ళైతే గనక తమ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు మహిళలు. అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటన మాత్రం అత్యంత వింతగా కనిపించింది. రైతులని పరామర్శించడానికి వెళ్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? ఇంతమంది జనాలా, ఇంతమంది జనాలా, ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా అక్కడ ఉద్రిక్తతలు సృష్టించాలి, అక్కడ అలజడి రేగేలా చేయాలి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అంటే ఖచ్చితంగా మహిళలు నిరసన తెలియజేస్తారని తెలుసు, అందుకని చెప్పి ఇంతమంది జనాల్ని, ఆ జన సమూహాన్ని ముందుగానే గ్యాదర్ చేసుకుని వాళ్ళందరినీ కూడా మోహరింపజేసుకుని, వాళ్ళు లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాడు, అంతమంది జనాలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాడు బయటకి. ఎందుకంటే రావాలంటే భయం. ఈ రోజున మహిళలు ఎక్కడ కాలర్ పట్టుకుని ఈడ్చుకొచ్చి జగన్మోహన్ రెడ్డి నడి రోడ్లో నిలదీస్తారో, నీ సాక్షి ఛానల్లో మహిళల్ని అవమానించేటువంటి రీతిలో అసభ్య పదాలతోటి మహిళల్ని దూషించేలాగా డిబేట్లు నిర్వహిస్తూ ఉంటే ఆ బాధ్యత నీకు లేదా, క్షమాపణ చెప్పాలి మీరు అని చెప్పి ఎక్కడ మహిళలు కాలర్ పట్టుకుని అడుగుతారో అని చెప్పి భయం. అందుకని చెప్పి అక్కడ ఏదో ఎన్నికలకి, అరే మనం సహజంగా ఎన్నికల సమయంలో చూస్తూ ఉంటాం ఇంత ఇంత జనాల్ని, ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ కూడా మరి ఎన్నికల సమయంలో ఇగో మాకు ఇంత బలం ఉంది అని చెప్పి చూపించుకోవాలి, మేము వస్తుంటే ప్రజలు ఇంత తండోపతండాలుగా మా వెంట వస్తున్నారు అని చూపించుకోవాలి అని చెప్పి వాళ్ళు సహజంగానే జనాల్ని సమీకరించుకుంటూ ఉంటారు. సభలు సమావేశాలు నిర్వహించినప్పుడు సమీకరించుకుంటూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్న వచ్చిందేమిటి? పొదిల్లో పొగాకు రైతుల్ని పరామర్శించడానికి, వాళ్ళని సందర్శించడానికి అని వచ్చాడు. మరి ఇంత జన సమీకరణ అవసరమా? ఏమి ఇప్పటికి ఏముందని చెప్పి బల ప్రదర్శన ఇదేమన్నా? అధికారం కోల్పోయి సంవత్సరం అవుతోంది, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతోంది, ఇంకా 4 ఏళ్ల పాటు ఎన్నికల ప్రస్తావన లేదు. జగన్మోహన్ రెడ్డి తల్ల కిందులా తపస్సు చేసినా కూడా 4 ఏళ్ల వరకు కూటమి ప్రభుత్వమే ఉంటుంది. ఇంతలోనే ఇంత బలం, నాకు ఇంత బలం ఉంది అని చెప్పి చూపించుకోవడానికి ఈ బల ప్రదర్శనలు ఇవి. ఇంతింత మందిని, ఇంతింత మందిని మొన్నటికి మొన్న ఏదో పెద్ద లెక్చర్లు ఇచ్చారు సాక్షి టీవీలో డిబేట్లు పెట్టి, మరి దేశంలోకి కరోనా మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది, ఇలాంటి సమయంలో మీరు ఎలాగ అసలు మహానాడు పెడతారు? మహానాడు పెట్టకండి, మహానాడు ఆపేస్తే కరోనాను కట్టడి చేయొచ్చు అని చెప్పేసి అని డిబేట్లు పెట్టారు. మరి ఆ తర్వాత వెన్నుపోటు దినం ఎందుకు చేశారు? ఎవరి దినం పెట్టుకోవడానికి చేశారు వెన్నుపోటు దినం? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇంతమంది జన సమీకరణ, ఇదేమైనా ఎన్నికల సమయమా? ఇప్పుడు ఏమైనా ఎన్నికలు వస్తూ ఉన్నాయా? లేదంటే ఆయన వెళ్ళింది ఏమైనా రాజకీయ సభ పెట్టడానికి వెళ్ళాడా? అక్కడికి రైతుల్ని కదా పరామర్శించడానికి అని చెప్పి వెళ్ళింది, రైతుల్ని కదా సందర్శిస్తాను అని చెప్పేసి అని వెళ్ళింది. మరి రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంత జన సమీకరణ దేనికి, ఇంత బల ప్రదర్శన దేనికి అంటే జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసు అక్కడ తనకి నిరసన సెగ తగులుతుంది, మహిళల నుంచి నిరసన సెగ తగులుతుందని తెలుసు కాబట్టి ఇంత జన సమీకరణ చేసుకుని వీళ్లల్లో కొంతమంది ఏదైతే గనక రౌడీ ఎలిమెంట్స్ని కూడా నింపేసి వాళ్ళ చేత నిన్న మనం చూసాం ఏదైతే మహిళల మీద దాడులు చేయించారు.
నిన్న మహిళల మీద దాడులు చేయించినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికి నల్ల బెలూన్లతోటి అలాగే ప్లకార్డులతోటి జగన్ డౌన్ డౌన్ అంటూ, భారతీరెడ్డి మౌనం వీడి క్షమాపణ చెప్పాలి అంటూ ప్లకార్డులు పట్టుకుని శాంతియుతంగా నిరసన తెలియజేస్తూ ఉంటే మహిళలు వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి తమ రౌడీ ఎలిమెంట్స్ని పెట్టుకుని, రౌడీ ఎలిమెంట్స్ అని ఎందుకంటున్నా అంటే ఈ యొక్క ఫోటో చూస్తే అర్థమవుతుంది రౌడీ ఎలిమెంట్స్ అని చెప్పి ఎందుకంటా ఉన్నాను అని. ఇక్కడ చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకుని దొరికితే చస్తావు జగనన్న 2.0, దొరికితే చస్తావు అంటే ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. దాడులు చెయ్యాలి, శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి, అక్కడ అలజడి సృష్టించాలి, అక్కడ నిరసన తెలియజేయడానికి వచ్చే వాళ్ళందరి మీద దాడులు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముందే ఉసిగొల్పాడు. అందుకే ముందుగానే ఇలాంటి ఫ్లెక్సీలు కూడా తయారు చేసి తెచ్చుకున్నారు. ఇది ఇవాల్టితోటి ఆగేది కాదు, ఇంకా రాబోయేటువంటి 4 ఏళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అరాచకాలే సృష్టిస్తూ ఉంటాడు రాష్ట్రంలో. 2.0 2.0 అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. 2.0 అంటే ఏమో కాదు, ఇవాళ 164 నియోజకవర్గాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడో రేపు ఆ 164 నియోజకవర్గాల్లో కూడా రేపు ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే ప్రసక్తి లేదు, కానీ నిజంగా ఆంధ్ర రాష్ట్రం ఏదైనా కూడా దురదృష్టం చేసుకుని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఇవాళ తాను ఓడిపోయినటువంటి ఆ 164 నియోజకవర్గాల్లో ఉండేటువంటి ప్రజలపైన తన కక్ష సాధిస్తాడు. దానికి సంకేతమే ఇది. చూస్తున్నాం కదా, దొరికితే చస్తావు జగనన్న 2.0 అంటే ఎంత శాడిజం, ఎంత సైకోయిజం నింపుకున్న వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు. ఈ ఫ్లెక్సీలు చూస్తే అర్థం కావట్లేదా? ఈ రకంగా నిన్న మహిళల మీద దాడులు చేశారు, పెద్ద ఎత్తున దాడులు చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీదే ఎవరో దాడులు చేశారు అని చెప్పేసి అని ఆ సాక్షి టీవీలో కూర్చుని పెద్ద డిబేట్లు నిర్వహించుకుంటా ఉన్నారు. అయితే నిన్న జరిగినటువంటి సంఘటన పైన మరి ప్రభుత్వం కూడా సీరియస్గా స్పందించింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారితోటి అలాగే మిగతా అధికారులతోటి కూడా ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఏదైతే పొదిల్లో జరిగినటువంటి ఆ ఘటన పైన, అరే మహిళల పైన పోలీసుల పైన దాడులు చేయడం ఏమిటి? నిన్న జరిగినటువంటి ఆ రాళ్ల దాడి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రౌడీ మూకలు చేసినటువంటి రాళ్ల దాడిలో మహిళలకు దెబ్బలు తగిలినాయి, పోలీసులకు దెబ్బలు తగిలినాయి. మరి ఈ అంశం పైన ప్రభుత్వం కూడా సీరియస్గానే స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించారు. ఎవరైతే గనక ఈ దాడులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని వెంటనే అదుపులోకి తీసుకోండి అని చెప్పారు. అదే సమయంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తా అన్నా కూడా గతంలో ఆయన చేసినట్లుగా కాకుండా ఆయన పర్యటనలకు అనుమతిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఎక్కడ ఆంక్షలు విధించట్లేదు. ఇక ఆంక్షలు విధించట్లేదు, మనకు అనుమతులు ఇస్తున్నారు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన సైకోయిజాన్ని, తన శాడిజాన్ని ఈ రకంగా దాడుల రూపంలో చూపించాలి అని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఇలాంటివి చేస్తే మాత్రం సహించేది లేదు. ఇక పైన పోలీసులు కూడా పర్యటనలపైన నిఘా పెంచాలి, ఎక్కడా కూడా ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా చూసుకోవాలి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి లాంటి రౌడీ ఎలిమెంట్స్, ఒక సైకో ఎలిమెంట్, ఒక శాడిస్టిక్ మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ఉంటే చూస్తూ ఉపేక్షించొద్దు అంటూ కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు డీజీపీ గారికి కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ క్రమంలో అసలు నిన్న జరిగినటువంటి దాడికి బాధ్యులు ఎవరు, ఏ రకంగా అవుతారు అనేటువంటి చూస్తే నిన్నటి జన సమీకరణ అంతా కూడా మరి దగ్గరున్న చూసుకున్నటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే వీళ్ళిద్దరే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే YV Subbareddy. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చరిత్ర తెలిసిందే కదా, అక్కడ రౌడీ ఎలిమెంట్స్ అందరినీ కూడా ఏర్పాటు చేసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే చెవిరెడ్డి మీద ఇవాళ కొత్తగా ఏం కాదు, గతంలో మనం చూసాం 2016 2017లో తునిలో రైలు దగ్ధం ఘటన, రత్నాచల్ ఎక్స్ప్రెస్, అందులో కూడా అక్కడ రౌడీ ఎలిమెంట్స్ అందరినీ ఏర్పాటు చేసింది, వాళ్ళందరినీ కూడా అలా ఉసిగొల్పింది ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. నిన్న కూడా మహిళలపైన పోలీసులపైన జరిగినటువంటి దాడిలో ఈయనదే అసలు కీలకమైనటువంటి పాత్ర అన్నటువంటి ఆరోపణలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో మరి పోలీసులు అయితే మాత్రం ఈ నిన్న జరిగినటువంటి ఘటనకు సంబంధించి మరి ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నోటీసులు ఇచ్చే దిశగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మరి ఆ రౌడీ ఎలిమెంట్స్ అందరినీ కూడా మరి సమీకరించింది, వాళ్ళందరినీ కూడా అక్కడికి మోహరింపజేసింది కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో దీనిపైన కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ఎస్ నిజంగానే చెవిరెడ్డి పాత్ర ఉంటే ఆయనని అరెస్టు చేసే దిశగా కూడా ఈ రోజున అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు, చేయబోతా ఉన్నారు అనేటువంటి సమాచారం కూడా అంతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.